ఫోటో ఇంకేమవుతుంది బా, ఫోటో అంటే
ఎన్నికలపాడు వెంకటస్వామిరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు.
కొట్టు ఆ స్వామి వాళ్ళను.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
పూట నిన్నంటే బెస్ట్ ఎవరు కూడా బెస్ట్.
చూస్తుంటే మంచి బాగుంటుంది.
పాలు తోలుతాను.
అవునా? అటు పట్టుకుంటే ఒక నుంచి
వీడియో
షార్ట్ వీడియో తిన్నా.
పూలు అయితే అయ్యాను. ఏంది ముందుకు పోయినావు అయ్యాను?
అదంట రుద్దేదంట.
ఉండే క్వాలిటీ
వద్దేది కావాలా నాకు? కావాలా క్యామ కావాలా? హీట్ అవుతాను సార్.
నీటైతుందంట భాష.
నీకే కదా నేను పెట్టింది వీడియో.
వినేనా?
మళ్ళీ పిలిచాను ఫోటోనా? అయ్యో ఫోటో
ఇటు పక్క తిప్పుకోనండి. ఏమయ్యాను చిన్నగా ముందుకు పోయినావు కదయ్యా.
యో ఫోటో అంటే ఎత్తు వాళ్ళకు.
న్యూస్ అన్ని ఊరుకొని వెళ్ళిపోతారు.
యాడలో మేమే పట్టించుకోలేదు, నేను స్టార్ట్ అయిపోతాను.
వర్షాలు క్యామ రెడీ, రెండు ఫ్యాన్లు, ఇంకో ఫ్యాన్ కానీ అలా ఒక వీడియో సరిపోతుంది.
అవు
చేయలేం లేమను.
ఏమంటా?
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తాదులందరికీ కూడా భారీగా 5 రోజులు పూర్తిగా అన్నదాన కార్యక్రమానికి సహకరించడం జరిగిందండి. గౌరవనీయులైనటువంటి బనగానిపల్లి నియోజకవర్గమైనటువంటి బనగానిపల్లి వారైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి 50 మంది రైతు సోదరుల తరపున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి భక్తాదులందరి తరపున కూడా పేరు పేరున ప్రత్యేకంగా మీకు ధన్యవాదములు తెలియజేసుకుంటూ మీకు మీ కుటుంబానికి శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి అష్ట ఐశ్వర్యాలతో మీరు మీ కుటుంబం అంతా కూడా సుఖంగా ఉండి ఈ యొక్క కొండయ్య స్వామి ఆశీస్సులు దీవెనలు మీకు ఎల్లప్పుడూ కూడా అందుతాయని కూడా సభామూలకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. దాదాపుగా కోటి రూపాయల దగ్గర దగ్గర ఖర్చు అయినా కానీ వెనుక చూపు చూడకుండా స్వామి నీ ఆశీర్వాదం ఉంటే నేను ఎంతకైనా ఏదానికైనా ముందుంటా స్వామి అని భారీగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి స్వామి వారికి సభామూలకంగా అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి.
డబ్బులు ముఖ్యం కాదు, ఎన్ని కోట్లు సంపాదించినా కానీ ఇంట్లో అనేది ఎవరు చూడరు. ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు వచ్చి 10 మందికి దానం చేసిన వ్యక్తి ఎప్పటికీ ఎవరు మర్చిపోరు. అటువంటి గొప్ప కార్యక్రమానికి ముందుకు రావడం జరిగిందండి కాటసాని ప్రసాద్ రెడ్డి గారు. అన్నదాత సుఖీభవ, బ్రహ్మ విష్ణుమూర్తులు అందరూ కూడా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉంటాయి. అన్నదానం చేసిన వారిని ఎవరు మర్చిపోరు. ప్రతి ఒక్కరు భోజనం చేసినటువంటి ప్రతి ఒక్కరి ఆశీర్వాదం కూడా మీకు మీ కుటుంబానికి ఉండాలని కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
ముగ్గురు లైవ్ అది అట్టు ఉండాలి లైవ్.
సీనియర్స్ విభాగంలో డ్రాలో రెండవ నెంబర్ ప్రదర్శన మూడవ జతగా శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయండి. ఆ తదుపరి జతగా మంచి హెవీ కాంపిటీషన్ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాతల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అహోబిల కారంజయ జత బయలుదేరి రావాలండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 43 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఓనరు టీ షర్ట్ వేస్తున్నాడు సార్ కొత్తగా.
మెడికల్
ఇది ఒక జత అంటే ఎందుకంటే ఒక జత ముందర కట్టారు కదన్నా, డ్రా అయిపోయిన తర్వాత వచ్చాయనేసి ఒక జత ముందు కట్టారు.
ఆహా!
ఇది మూడో జత అంటే చంద్రన్న నాలుగో జత అన్న, అట్లా ఐదో జత అట్లా మారుతుంది అన్న. నెంబర్ అయితే ఒక జత వెనక్కిపోతుంది అన్న.
ఆహా!
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అలాగే
ఏఖా! ఆహా!
ఐదో దూరియా మామూలుగా చంద్రన్న తర్వాత.
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామ, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకుని.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నా.
क्या कमेटी
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రగోపాల్ రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా జత అహోబిల కారంజయ జత ప్రదర్శనకు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ తదుపరి డ్రాలో 4వ నంబర్ అయినటువంటి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం పేదర్ శరవణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత కూడా సిద్ధంగా ఉండాలి.
వీటి ఓనర్ లెఫ్ట్ సైడ్ తోలుకునే నేర్పుతండి, యూట్యూబ్ చూసిన తోలుకుని సిద్ధంగా
పోలీసు వాళ్ళు
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
వార్త
600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
దానా వీళ్ళకి ఇచ్చారా?
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఈ రౌండ్ లో 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కమ్మాయా
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
జాక్పాట్ పే అని
కేకలు రావాల మరి జనాల్లో స్పందన విజిల్స్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గౌరవ సర్పంచ్. మంచి హెవీ కాంపిటీషన్ చేతండి. నిన్నటి దినమున జాక్పాట్ విభాగంలో రెండో బహుమతి సాధించినటువంటి వ్యక్తి అండి ఆయన. ఈవేళ నిన్న జాక్పాట్ విభాగంలో రెండో బహుమతి, ఈవేళ సీనియర్స్ విభాగంలో 2 జతలతో ప్రదర్శనకు రావడం జరిగింది. డ్రాలో మూడవ జత, డ్రాలో ఏడవ జతగా 2 జతలు కూడా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి.
హలో, ఏ కట్ చేసాను కదా, మళ్ళీ చేసా కదా.
ఏ ఆ పాట ఆపండి స్వామి.
కాపీరైట్ పడతాము. चाय मिली अच्छा।
ఫోన్ ఇస్తున్నారన్నా
తెలంగాణ.
బండి మీదే ఉంటుంది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత బయలుదేరి రావాలని డ్రాలో మూడవ నెంబర్ వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ ఓపిల కారంజయ జత బయలుదేరి రావాలండి. కాడికట్టుకొని రెడీగా ఉండాలి. ఆ తదుపరి జత కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో డిఎం కేతేశ్వరనారెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, మండల వారు రెడీగా ఉండాలా.
यार बाजा
ఆహా!
आया तो आंदोलन मिलने आया
కొడుకు పైకి
दो दिन जाने तीन दिन जाने क्या अबे जरूर नहीं बा
పోతే పోయినారు.
अबे मुता है तो अबे
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కొండస్వామి వారి అన్నదాన ప్రసాదానికి విరాళాలు భక్తులు ప్రవేశ ద్వారంతో ఉన్న పీట దగ్గర వచ్చి సంప్రదించాలని కోరుతున్నాము. వారి పేరు నమోదు చేసుకొని స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాము.
ఆహా!
ఆవుల వెంకటరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 2000 రూపాయల నగదు మరియు 100 కేజీల బియ్యం ప్యాకెట్ విరాళంగా సమర్పించారు.
అట్లా కాదు, ఇక్కడ తెలియదంబా.
వారికి కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
नहीं आता है, सो जाओ।
दो दो एक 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 जना
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఐదురా
ఎండాకాలం ఎట్లా ఆడుతుందన్నా?
యా పని చేయొద్దండి, అన్నీ అయిపోయి ముందర చేసి అన్నీ రెడీ. రేపటికి ఓల్డ్ గేట్ రెడీ చేసి
ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ సంబంధం ఉంటాయి కదా. ఇవే వాడుతుంటారు ఓ నాలుగు పందాలకి పందెం మార్చిపోతాం, పందెం మార్చిపోతాం.
పెద్ద వెంకటన్న గారు స్వామివారి అన్న కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు.
కమిటీలు బాగా పనిచేసి
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
कवर कहाँ दिशा नहीं थे।
మొబైల్ అనేది హీట్ అయితే లైవ్ ఫార్వర్డ్ అనేది రాదు.
ఐస్ ఐస్
మొబైల్ అనేది హీట్ అయితే లైవ్ ఫార్వర్డ్ అనేది రాదన్న కొద్దిగా
పెద్ద వెంకటన్న గారు స్వామివారి అన్న కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
రాయల్
చెప్పులు దూరంగా వెళ్ళిపోతారు ఇద్దరు పెద్ద చెప్పులు దూరంగా వెళ్ళిపోతారు.
నా రాయల్
రమేష్
पानी ले, पानी ले, बटल है।
అన్నా
तेजा भाई
ఒకరు లేచి అందుకోరి, ఈడ ఒకరు అందుకోరి. ఏ అయిపోయినాయి.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 27 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇచ్చే కదా లీటర్ బాటిల్ అన్న ఇచ్చే ఇద్దరు ముగ్గురు దాకా.
మూడవ జత బయలుదేరాలని
ఆలమూరు జగదీశ్వర్ గారు స్వామివారి అన్న కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
इसके देना को तो देने पियो बस।
ఏం లేదులే, వేసుకో వేసుకో తాగు.
తాగు తాగు.
ఆలమూరు పిల్లి వెంకట భవానీ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు
మంచి హెవీ కాంపిటీషన్ కదండి.
ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
డ్రాలో 3వ నంబర్ ప్రదర్శన 4వ జతగా శ్రీ లక్ష్మీ సింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి వారు బయలుదేరి రావాలా.
మీరు మనీ పర్సులు, సెల్ ఫోన్లు, డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోండి. దొంగలు ఉన్నారు, జాగ్రత్త. ఇప్పటికే 2 సెల్లులు డబ్బులు 20,000 డబ్బులు పోయినాయి.
కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్ కేరింతలు కొట్టాల మరి ఒకసారి గట్టిగా విజిల్స్.
100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
పోతే
3 ఏళ్ళు జరిగిందా
23 డిసెంబర్లో తెచ్చా.
2 ఏళ్ళు దాటింది తీసుకో.
సెకండ్ హ్యాండ్ దొరుకుతుందని ట్రై చేసావా?
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రామకృష్ణ
ఆహా!
रमेश गारू आदमी कब हुआ 8 में
नहीं, ड्रा लिस्ट में 8 है, लेकिन एक जगह आने से 9 पड़ा।
नहीं 10 है नहीं, सब मिलकर 10 हुआ।
11।
हाँ नहीं वो तुम महत्व में बैठा था
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 47 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
शाम 5 बजे के ऊपर, 5 बजे के ऊपर आया हल्का पट्टा डाल को।
हाँ जरा
हाँ एक आधे घंटे बैठा था
क्या है तो ये
ఏమో
తదుపరి జత వారు రావాలనా?
उनके मोते
సమయ
देखता है
तुम्हें आला है
సమయ నిష్కాల సమయ డ్రాలో తదుపరి జతైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరాలి తొందరగా.
और उसको डाले नहीं तो गंगा डाल कर देखा तो कोई पट्टा डाल कर देखता है साहब का देखता है।
స్వామిలు చాడు ఆశాసన స్వామి
साहब किधर है देखता है?
हाँ किधर है साहब का
కేకలేయాలి మరి జనాలతో గట్టిగా. సమయం 5 నిమిషాలు ఉన్నది. వచ్చారు సందే, వచ్చారు సందే జత కూడా దగ్గర జత. తొక్కు తొక్కు తొక్కేగా.
अब देखो
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామ, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయాన్ని కరెక్ట్ గా వస్తున్నాయి స్వామి జతలన్నీ కూడా. జతలకు ముందే జత వస్తున్నాయి స్వామి, రెడీగా వస్తున్నాయి.
फैन फिरता है। समा हमारा
కృష్ణ గారు హాయ్ అండి.
समा हमारा नारायण रेड्डी है। मित्रमा
మురుగాన్ चूरी कैसा हाथ कैसा
मुर्गा है कहते खेलने का छड़ी लगाना छड़ी।
कहीं कहते हैं रखेंगे
हाँ मुर्गे दो है, मुर्गे बड़े
इसे देते
సమయం 3 నిమిషాలు ఉన్నది. 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. మరి పోరాటం చేయాలా?
మిత్రమా.
అహోబిల కారంజయ జత కడిగెట్టాలా? సిద్ధంగా రావాలా?
లోపల దొంగ ఉన్నారు, సెల్ ఫోన్లు, మీ సెల్ ఫోన్లు, మనీ పర్సులు, డబ్బులు జాగ్రత్త పెట్టుకోండి.
శ్రీకాంత్ స్వామి జాగ్రత్తను.
దొంగలు ఉన్నారు లోపల, జాగ్రత్తగా ఉండండి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు మైదుకూరు వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. కట్టాల కడిగట్టాల త్వరగా. మంచి హెవీ కాంపిటీషన్ జతండి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
హెవీ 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 కాంపిటీషన్ జతగా ప్రదర్శన మన ముందుకు వస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ జిల్లా వారి జత ఆహోబిల కారంజయ జత రెడీగా రావడం జరిగింది.
కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు
కాడిగట్టుకోవాలి త్వరగా. ఆ తదుపరి జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం కేదర్ శరవణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామ, పాణ్య మండల వారి జత రెడీగా రావాలా.
పట్టుకుంటాను లోకేష్ అన్న అటు ఉంది
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 45 సెకండ్లు,
ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయల విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబీకులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
20 సెకండ్లు, 15 సెకండ్లు, 10 సెకండ్లు. వచ్చే జతను ప్రారంభించడానికి ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సౌజన్యం భారీగా అందించి అన్ని సమయం పూర్తయినది. కార్యక్రమాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తూ కూడా ఏమి తక్కువ ఉన్నా కానీ నేనున్నాను, ఆలోచించకుండా నాకు చెప్పండి అని తెలియజేస్తూ గంట గంట కూడా వివరాలు తెలుసుకుంటూ కార్యక్రమానికి ఆర్థిక సౌజన్యం అందించినటువంటి గౌరవనీయులు గౌరవ పెద్దలైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారి చేతుల మీదుగా వచ్చే జతను ప్రారంభించడానికి సిద్ధంగా ఉండవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి యావన్ మంది రైతు సోదరులందరి తరఫున కూడా.
Water bottle.
అన్ని పల్లెలో కదా కావాల్సింది.
थम्स अप मंगंजा विन्नी भाई, कौन सा ब्रांड है ना थम्स अप वो?
ब्रांड क्या भी नहीं था,
चाय भी नहीं।
खाली थम्सअप ही थी। उसमें क्या क्या डाला था मैं आपको। हाँ नहीं।
खजूर आते हैं।
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2246 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.